మనకు చివరి ఆయతట్టు
ఇవాళ కాపులే లోకులు, లోకులే కాకులు. ఇవాళ నువ్వు వచ్చినావంటే ఏళ్ళ మంది వచ్చింది, నువ్వు రాకపోతే ఇక్కడ ఉండకపోతుంది. మా పరిస్థితి చూస్తే ఇట్లా ఉంది. ఎందుకంటే ఒకసారి మోసపోయింది, ఇంకోసారి కాంగ్రెస్ ని కూడా చూద్దాం చూసి చూస్తే ఇంకా ఆయన నోట్ల గొంతు దొంగ పెట్టిండు.
రూమ్ ఎగస్పోట్.
ఇప్పుడు పెట్టకుండా ఇగో ముక్కు కోసిన మొదటి మొగడే మంచోడు అన్నట్టుగా మొదటి మొగోడి కాడికి వచ్చినాం. వచ్చినందుకు నువ్వు కూడా దయచేసి నా వాళ్ళు నా కాడికి వచ్చినప్పుడు నువ్వు మూడు సార్లు గెలిచినావు. సూర్యాపేటలో నువ్వు మంచితనం చేస్తేనే గెలిచినావు, మంచితనం చేయకపోతే గెలవకపోదు. దాని గురించి మేమందరం నీ అండగుండి మేము పెద్ద చేస్తాం, కానీ మాకు మాత్రం సాయం చేయాలి. ఎందుకంటే మేము పేదవాళ్ళం, మేము లేని వాళ్ళం.
మాకు నీళ్ళు వచ్చేట్టు
ఇవాళ పుస్తకాలు ఒక చచ్చిపోతావు.
సార్ మీరు ఎన్ని చేసినా
ఆగు, ఒక చిన్న మాట ఆగు. ఇప్పుడు పది ఎకరాలు ఇగో ఒక ఆయన తాడు తీసుకొని నా ఐదు ఎకరాలు కౌలుకు చేసిండు. ఆ ఐదు ఎకరాలు పోయింది, కౌలు పోయింది, పెట్టుబడి పెట్టింది పోయింది, అంతా పోయింది. ఇప్పుడు వాడు సస్తామని బతాడితే వద్దు నాయన, నీ దండం పెడతా, ఈ ఏడు కాకపోతే ముందు కాలం అయితే దేవుడు తెలుస్తాడు, కానీ ఒకరు పాపం చేసిండు అందరు పాపం చేయరు అని మేము అంతా సహాయం ఇది చేస్తున్నాం. మిమ్మల్ని కూడా పెద్దోడని చేతులకి దండం పెడుతున్నాం. సంతోషంగా అందరికీ చూడాలి. ఈసారి మీదే దీపం, మీదే అంతా అంతా నీకు కావాలి.
మరి మాకు నీళ్ళు వచ్చేట్టు కొంచెం కిందికి చేపియాలి మీ బాధ్యత.
నడువు.